అందరికీ నమస్తే. ఒక బజారు మహిళ కూడా ఇంత నీచమైన మాటలు మాట్లాడదని నాంపల్లి కోర్టు చెప్పడం జరిగింది. ఆమెను తక్షణమే అరెస్టు చేసి జైలు వేయాలి. ఆమె ఎవరో కాదు, మన తెలంగాణ మంత్రి కొండా సురేఖ. కొండా సురేఖ ఎంత నీచమైన వ్యక్తి అని చెప్తే, ఈమె మహిళ అయి ఉండి ఒక సాటి మహిళని ఘోరమైన అవమానకరమైన మాటలతో మాట్లాడడం జరిగింది. ఆ నింద మొత్తము కేటీఆర్ మీద వేసి అప్పటి పూర్తిగా ఒక రాజకీయ స్టంట్ చేద్దామని కొండా సురేఖ అనుకున్నది. కానీ ప్రతి ఒక్కరూ, చివరికి కాంగ్రెస్లో ఉన్న కార్యకర్తలు, నాయకులు కూడా తుప్పున ఉమ్మేసిండ్రు కొండా సురేఖ మీద. అసొంటి నీచమైన మాటలు మాట్లాడినందుకు కొండా సురేఖకు నాంపల్లి కోర్టు చెంపపెట్టు దెబ్బని. ఈమెని ఖచ్చితంగా ఇసుంటి వాళ్ళని ఒక కోర్టే ఈమెని అరెస్టు చేయాలని తీర్పిచ్చిందంటే ఆమె ఎంత నీచమైన వ్యక్తో చూడండి. అసుంటి ఆమెని ఎన్నుకున్న వరంగల్ ప్రజలకు చాలా ధన్యవాదాలు. ఇంత గొప్ప వ్యక్తిని మీరు ఎన్నుకున్నారు. ఆమెని మళ్ళీ మన తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వము మంత్రిని కూడా చేసింది. revanthreddy కాంట్రాక్టులకు ఆశపడి ఒక మహిళని, కొండా సురేఖకు ఒక కూతురు కూడా ఉంది, అది మొత్తము మర్చిపోయి ఒక మహిళ మీద ఘోరమైన నింద వేసింది. దానికి చెంపపెట్టులాగానే కోర్టు కూడా తీర్పిచ్చింది. ఏముంది కోర్టు తీర్పు? కొండా సురేఖకు అసలు కోర్టు తీర్పులు కూడా వేస్ట్. వస్తుంది, కేసు వస్తుంది, పోతుంది, అంతే. ఇట్లా ముఖం మీద ఉమ్మేస్తే చూసుకుంటారు చూడండి, ఆ విధమైన క్యారెక్టర్ కొండా సురేఖది. కానీ కోర్టు మాత్రం కొంతవరకు మంచి నిర్ణయమే తీసుకుంది. పోలీస్ వాళ్ళు ఇప్పటి వరకు అరెస్టు చేయలేదు కాబట్టి తక్షణమే ఆమెను అరెస్టు చేసి జైలు వేయాలి. ఇలాంటి మహిళ బజార్లో ఉండొద్దని చెప్పింది. కానీ మన కర్మగాలి ఆమె మన తెలంగాణ మంత్రి, ఒక మంత్రి. అసొంటి ఆమెని మనం ఎన్నుకున్నాము. మనము సిగ్గుపడాలనో ఏం పడాలనో అర్థమైతలేదు. ఈ సమంతని అన్నది అదేవిధంగా భవిష్యత్తులో ఇతర మహిళలను కూడా అంటారు. ఆమెకు ఒక కూతురు కూడా ఉంది, అయినా కూడా ఇంత గలీజ్ మాటలు మాట్లాడింది కొండా సురేఖ.